నమస్తే, నేను మీ చారి Akshara Media కు స్వాగతం. మనం చాలాసార్లు అనుకున్నాం, మానవత్వం మంట కలుస్తుంది, మనిషి తత్వం మాయమైపోతుందని. ఇప్పుడు ఈ ప్రస్తుతం మనం చెప్పే వీడియో అలాంటిది. మానవత్వం కాదు, కనీసం ఆప్యాయతలు, వావి వరుసలు, అనుబంధాలు ఏవీ లేవు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అయితే ప్రస్తుత సమాజంలో అన్నిటికీ డబ్బు, కులం, మతం, లేదంటే ఇంకేదో కక్షలు, కార్పణ్యాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఏది ఈ వార్త చూస్తుంటే ఇబ్రహీంపట్నం మండల పరిధి, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిధిలో రాయపోలు అనే గ్రామానికి చెందిన నాగమణి అనే కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తున్నారు హయత్నగర్లో. తనకు పెద్దలు కుదిరిన ఒక పెళ్లి చేసింది. అయితే ఆ పెళ్లిని ఆమె విడాకులు తీసుకుంది ఆ భర్త నుంచి. తీసుకొని మరొక అతన్ని పెళ్లి చేసుకుంది. కాకపోతే కులాంతర వివాహం. దాన్ని పరువు నష్టంగా భావించిన ఆమె స్వయంగా సోదరుడే ఆమె తయారై డ్యూటీకి వెళ్తుంటే కారుతో గుద్దించిండట, కింద పడ్డది. ఆగల కారు దిగి వేటెకలతో నరికి మరీ చంపిపోయినట. అంత దారుణంగా, అంత పైశాచికంగా. తోడబుట్టిన తోడనే ఆలోచన లేదు, సాటి మహిళ తోటి మహిళ అనే ఆలోచన కూడా లేదు. ఏమీ లేకుండా సోదరుని కారుతో గుద్దించి ఢీ కొట్టి ఆ తర్వాత దిగి వేటగోళతో నరికి మరీ నాగ కానిస్టేబుల్ చంపిండు. దీనికి కారణాలు ఏంటంటే కేవలం ఆమె తల్లిదండ్రులు చేసిన పెళ్లిని విడాకులు ఇచ్చి మళ్ళీ కులాంతర వివాహం చేసుకుంది అని. ఆమె ఇష్టం, ఆమె పోనీ భర్తకు విడాకులు ఇచ్చేగా చేసుకుంది పెళ్ళి, కాదు కాదు, కులాంతర వివాహం చేసుకుంది అనే ఒక కోపం అంతే. ఇలాంటి సంఘటనలు ప్రస్తుతం సమాజంలో చూస్తుంటే వావి వరుసలు లేవు, ప్రేమానుబంధాలు లేవు, రక్త సంబంధాలు లేవు. ఏదైనా పగలు, ప్రతీకారాలు, మనీ, ద్వేష, రాగద్వేషాలకు తావులేని సమాజం రోజు రోజు తయారవుతుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి సంఘటన చూస్తుంటే సొంత చెల్లెలే నరకడం అంటే ఏంటండి? తండ్రి ఆస్తి కోసం తల్లిదండ్రులు చంపుతున్నారు, కులాంతర వ్యవహారం పరువు అని చెప్పి సోదరుని చంపుతున్నారు. ఎన్ని పరువు హత్యలు జరుగుతున్నాయి. ఇది అలాంటిదే. ఇటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం కాబట్టి ఒక్కసారి కనీసం ఆలోచించాలి, ఎందుకు ఈ సంఘటన జరుగుతున్నాయి. అలా ఆలోచించి సమాజంలో ప్రతి ఒక్కరూ దీన్ని అంటే వ్యతిరేకిస్తూ ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా ఎవరికి తోచిన అంటే ఎవరి చేతన విధంగా వాళ్ళు చేసి మార్పు కోసం ప్రయత్నిస్తే తప్ప భవిష్యత్తులో మనుషులు ఏది ఏదో ఇంతకుముందు సామెతల్లో గుర్తుపోయేవందో బర్రె అంది అనే లెవెల్ తయారైతుంది సమాజం.